శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై ఎనిమిదవ శ్లోకము. భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకా. భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత. ఈ నామము చెడ్డ కోరికలు, చెడ్డ ఊహలు తొలగడానికి. భండాసుర సైన్యాన్ని వధించిన తన శక్తుల పరాక్రమాన్ని చూచి ఆనందించుచున్న లలితామాతకు నమస్కారము. నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. ఈ నామము కార్యసిద్ధికి, ముహూర్త దోషాలు ఉంటే పోగొట్టుకోవడానికి. నిత్యాదేవతలైన పదహైదు మంది తిథి దేవతలు భండాసుర సేనలను సంహరించు సమయంలో వారు చూపిన పరాక్రమమునకు ఉత్సాహము పొందిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.